ddc news కి స్వాగతం. పార్వతీపురం నవంబర్ ఇరవై రెండు జిల్లాలో ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని, ఇందుకు సంబంధించిన బ్యాంకు గ్యారంటీలను తక్షణమే అందజేయాలని joint collector S S Sobhika rice మిల్లర్లను ఆదేశించారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో రైతుల నుంచి ధాన్యం కొనుగోళ్లపై రైస్ మిల్లర్లతోటి ఆమె సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో నూట అరవై ఎనిమిది కోట్ల మేర బీజీలు రావాల్సి ఉండగా ఆశించినంత స్థాయిలో అందలేదన్నారు. బీజీలు అందజేసిన మిల్లులకు మాత్రమే ధాన్యాన్ని పంపడం జరుగుతుందని ఆమె స్పష్టం చేశారు. మిల్లర్లు బీజీలు ఇవ్వడంలోని జాప్యం చేసినంత మాత్రాన రైతుల నుంచి కొనుగోళ్లు నిలిచిపోవన్న సంగతిని మిల్లర్లు గుర్తెరగాలని తేల్చి చెప్పారు. తొలుతగా బీజీలు ఇచ్చినటువంటి మిల్లులకు ధాన్యాన్ని పంపుతామని, రైతులకు ఎటువంటి నష్టం జరిగేందుకు తాము సిద్ధంగా లేమని చెప్పారు. జిల్లాలో రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం రైతుల నుంచి కొనుగోలు చేసేలా ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలిపారు. ఇందుకు బీజీలు తప్పనిసరని నిర్లక్ష్యం వహిస్తే తదుపరి చర్యలు తప్పవని అన్నారు. రైతులు నచ్చిన చోట చేసుకోవచ్చన్నారు.
అని ఎండి అండ్ కమిషనర్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మేరకు ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను. So I I wanted to understand ఇంకా ఎందుకు ఇవ్వలేదు. If you tell payments as issue, దానికి ఇప్పుడే చెప్పేస్తాను. మీ అందరికీ పేమెంట్ స్టేటస్ నాకన్నా బాగా తెలుసు. ఖచ్చితంగా పేమెంట్ రాబోతుంది. మీకు రాబోతున్న పేమెంట్ గురించి మిగతా జిల్లాలో ఏ మాటలు మాట్లాడుతున్నారు దాకా నీకు తెలుసు. మిగతా ఇద్దరు జాయింట్ కలెక్టర్ నాకు ఎంత ఇబ్బంది పడుతున్నారు వరకు మీ అందరికీ తెలుసు. సో అది రీజన్గా మళ్ళీ మరొకసారి నాకు చెప్పకండి.
ఇక్కడే ఉన్నాను madam.
You have pursued enough here to the extent I'm being tortured.
First అంటే మాకు వ్యాపారం త్రీ మంత్స్ త్రీ మంత్స్లో మేము సైడ్గా కూర్చునే పరిస్థితే లేదు. మా దగ్గర ఉన్న సమస్య అనేది ఇవాళ చెప్పింది కాదు, ఫ్రమ్ the బిగినింగ్ తమ దృష్టిలో పెట్టారు.
జీడీ గారు, జేసీ గారు మీటింగ్.
ఫైనల్గా ఇవాళ ఆయన డెసిషన్ ఏంటంటే పేమెంట్ బ్యాంకులో వేయించే నేను విజయవాడ నుంచి కొత్త మా దగ్గర ఉన్న పరిస్థితి ఏంటంటే మేడం, లాస్ట్ టైం నవంబర్లో పేమెంట్ చాలా మంది మిల్లర్స్కి రికవరీ రూపంలో పోయింది. ఇన్ఫాక్ట్
దీనికన్నా ఇంపార్టెంటా కదా?
అవును, important.
Then what you want me to do? నేను ఇప్పుడు కొనుగోలు చేయాలి. బీజీ ఇస్తేనే నేను మీ మిల్లుకి పంపగలను. లేదన్నా కూడా నేను కొనుగోలు చేయగలను వేరే జిల్లాకి పంపించి. నేను చేయలేకపోని సిచ్యువేషన్ అసలు లేదు. మీరు అది అర్థం చేసుకోవాలి. నేను ఖచ్చితంగా చేయాలి, నా రోల్ అది, రెస్పాన్సిబుల్ అది, నేను చేస్తాను. But if you give B G, నేను మీ మిల్ని ట్యాగ్ చేస్తాను. ఇవ్వకపోతే I cannot tag your mill, simple.
Yes madam, మేము
చాలా దాంట్లో మళ్ళీ మీరు తగ్గించి ఇచ్చున్నారు.
ఇవాళ ఒక ఒక బీజీ వన్ క్రోర్కి వచ్చింది. ఫండ్స్ అవైలబిలిటీ బట్టి బీజీ ఇచ్చేస్తారు మేడం. బీజీ మీకు మేము ఒకటే హామీ ఇస్తున్నాం మేడం, మాకు కొన్ని
See, I cannot do anything with హామీ, you understand? Those days are gone. ఆ సందర్భం.
పరిస్థితులు అలా అయిపోయి.
వరి ధాన్యం ఓ పదిహేను రోజులు అడ్వాన్స్ అయింది, ఆ విషయం మీకు తెలుసు. ఈ సంవత్సరం చక్కగా మనకి వర్షాలు లేకుండా, తుఫాన్లు లేకుండా మనకి నిండుకున్న మంచి ధాన్యం గ్రెయిన్ రావడం జరిగింది. ఈల్డ్స్ కూడా బాగా వస్తున్నాయి. సో మేడం గారు గత మూడు నెలల.
నుంచి మీటింగ్స్ పెడుతున్నారు, అదిగో ఇదిగో అంటున్నారు. మీరు మీ ఇష్యూస్ మీరు చెప్పినా సరే రైతు సోదరుల నుంచి చాలా ప్రెషర్ ఉంది. Every day I'm facing lot of pressure. అలాగే మేడం గారు, సో ఆల్రెడీ కోతలు అయిపోయినాయి. లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు మన్యం జిల్లాలో వరి పంట రైతులు వేశారు. అందులో లక్ష ఎకరాలు ఆల్రెడీ కోసేశారు. సో కుప్పల మీద ఉంది. సో చాలా పచ్చిధాన్యం కూడా ఇంకా మనం లేట్ అవుతున్నాం, బయటకు వెళ్ళింది. ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ తుఫాను హెచ్చరిక కూడా ఉంది. రేపొద్దున ధాన్యం తడిసిపోయినా సరే మనమే కొనాలా.
కాకపోతే ఇప్పుడు అన్ని ఆర్ఎస్కేస్ లో మూడు వందల ఒక ఆర్ఎస్కేస్ లో కూడా నేను ఆల్రెడీ స్కెడ్యూలింగ్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు, తీసుకొస్తారు. వెంటనే స్కెడ్యూలింగ్ స్కెడ్యూల్ ప్రకారం అన్ని జరుగుతుంది. ఇంకా ఐదు రోజు ఆగండి, ఏడు రోజు ఆగండి, ఆ పరిస్థితి లేదు ఈ సంవత్సరం. సో అన్ని రెడీ ఉన్నప్పుడు అంతే, నెక్స్ట్ డే ప్రొక్యూర్మెంట్కి వెళ్ళాల్సిందే. సో ప్రొక్యూర్మెంట్కి వెళ్తున్నప్పుడు ఏ మిల్లుకి పంపించాలని ఒక ఆప్షన్ వస్తుంది. మీరు ఇస్తే మీ మిల్ పేరు రాస్తాను. ఇప్పుడు ఆరు బీజీలు ఇచ్చాను కదా, ఫుల్ అమౌంట్కి ఇచ్చారా?
అందులో డౌటే లేదు. కానీ మనకి ఇస్తామన్న పేమెంట్ తమ.